Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేను మీకు ముందు వీడియోలో పెట్టాను కదా ఫ్రెండ్స్, మొక్కజొన్న పిక్కలు అలాగే బొస్సరి పిక్కలు నాటాం కదా. ఇప్పుడు అవి మొక్కలైతే వచ్చాయి, అది తువ్వటానికైతే వచ్చాము. అది ఎలా తువ్వుతాము ఏంటి అన్నది మీకు వీడియో అయితే చూపించబోతున్నాను. వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మొక్కలైతే చూడండి ఎక్కువగా రాలేదు, అక్కడక్కడే మొలిసాయి చూసారా. ఎందుకు ఇలాగ అయ్యిందో నాకైతే తెలీదు. చాలా కష్టపడి అయితే ఉడిసాము, కాకపోతే మొక్కలు రాలేదు చూడండి, అక్కడక్కడ వచ్చాయి. ఇంత కష్టపడి పని చేసినందుకు ఏ మొక్క రాకుండా చూసారా ఎలా అయ్యిందో. ఒక్క ఈ ప్లేస్లో మాత్రమే ఇలా వచ్చింది. ఇంత పెద్ద మొక్కలు అయ్యే వరకు ఉంచకూడదు చూడండి. పెద్ద మొక్కలైతే అయిపోయి మాకు వర్షం చాలా రోజులు అలానే పడుతూ ఉండిపోయింది. అలా అని మేము తువ్వలేదు. చిన్న మొక్కలు ఉన్నప్పుడే తువ్వుకోవాలి. ఇలా తువ్వితే ఈ జొన్న మొక్కలకి కొంచెం బలం వచ్చి అప్పుడు మొక్కజొన్న కాయలు అయితే వస్తాయి. మామూలుగా మనము తువ్వకుండా వదిలేస్తే అది పాడైపోయి మొక్కజొన్న కాయలు అయితే రావు. చూసారా, మా అమ్మ తువ్వుతుంది చూడండి ఎలాగో. దీన్ని గొప్పులు తొయ్యటం అని అంటారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పై గరువులోనైతే మొక్కలు చాలా బాగా వచ్చాయి చూసారా. ఇది ఇంటి పక్కనే అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో.
ఈ గరువులో మాత్రం మొక్కలు చాలా బాగా ఎదిగాయి. ఆ కింద గరువులో అక్కడక్కడ మొలిసాయి, చూపించాను కదా వీడియో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, తువ్వేసి గొప్పులైతే తోసాము. చూసారు కదా ఎంత పెద్ద మొక్కలు అయిపోయాయో, బాగుంది కదా. మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.